హాయ్ అండి, welcome to RK sarees and dresses. ఇవాళ మీ ముందుకి దసరా స్పెషల్గా pattu sarees తీసుకొచ్చేసామండి. పట్టులో కూడా చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ అనమాట, వెరీ వెయిట్లెస్ ఫ్యాబ్రిక్. ఇవి వచ్చేసి చక్కగా కళ్యాణి pattu sarees అనమాట. చాలా రిచ్ లుక్ వస్తాయి. ఇదంతా రుద్రాక్ష డిజైన్ అండి. ఫుల్ ట్రెండింగ్ అవుతున్న కలెక్షన్ ఇది వచ్చేసి. ఇదిగోండి రుద్రాక్ష డిజైన్ చాలా హైలైట్గా ఉంటుంది. శారీలో కూడా లైన్స్గా కాకుండా చక్కగా డిజైన్గా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది శారీ మాత్రం. చూడండి, పర్పల్ కలర్కి చక్కగా ఎమరాల్డ్ గ్రీన్ అనమాట షేడ్ అనేది చాలా ఎక్సలెంట్గా ఉంది శారీ. మీకు ఈ శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. వీటిలో 6 కలర్స్ ఉన్నాయండి. కలర్ చార్ట్ మాత్రం చాలా సూపర్ ఉంటాయి. చూడండి, 2 సైడ్ బార్డర్ వచ్చేస్తుంది. 2 సైడ్ బార్డర్ వచ్చేస్తుంది. శారీ మాత్రం చాలా రిచ్ లుకింగ్ షైనింగ్ అనమాట. ఇది బ్లౌజ్ అండి, బెనారసీ బ్లౌజు. శారీ చూడండి ఓవరాల్గా ఎలా ఉంటుందో శారీ అనేది. పళ్ళు లైన్స్ పళ్ళు వచ్చేస్తుంది. ఇదిగోండి Banarasi blouse with sari border చూడండి చాలా హైలైట్గా ఉంది. వెరీ గుడ్ లుకింగ్ శారీస్ అండి. మంచి మంచి శారీస్, దసరా స్పెషల్ అనమాట. మన వీడియోని కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. డైలీ లైవ్ ఉంటుంది, మన లైవ్లో జాయిన్ అయిపోండి. డైలీ లైవ్కి వచ్చే వాళ్ళకి చక్కగా గివ్ అవే ఉంటుందండి వీక్లీ వన్స్. ఆ గివ్ అవే పాల్గొనాలనుకున్న మంచి మంచి వీడియోస్ మిస్ కాకుండా మీకు నోటిఫికేషన్ రావాలన్నా చక్కగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. డైలీ లైవ్లో జాయిన్ అయిపోండి. ఇప్పుడు ఈ శారీ చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇంత మంచి శారీ మనం ఇస్తున్న రీజనబుల్ కాస్ట్ అండి. ఓన్లీ 699 ఫ్రీ షిప్పింగ్ అండి. Only 699 free shipping. AP Telangana ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. All over India postal courier available అండి. మీకు శారీ అనేది అర్థమవుతుందా? కలర్ మాత్రం చాలా సూపర్ ఉందండి. శారీ చూసారు కదా ఎంత బాగుందో. ఓన్లీ 699 ఫ్రీ షిప్పింగ్ అండి. ఓన్లీ 699 free shipping. దీంట్లో బ్యూటిఫుల్ కలర్స్ అయితే ఉన్నాయండి. ఇది వచ్చేసి పర్పల్ కలర్కి ఎమరాల్డ్ గ్రీన్ కలర్ కదా. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఎమరాల్డ్ గ్రీన్కి చక్కగా పింక్ అండి, డార్క్ పింక్ కలర్ అనమాట. నెక్స్ట్ కలర్ ఇది ఒకటి వచ్చేసి పీచ్ కలర్ అండి. చాలా లైట్ షేడింగ్ ఉంది, చాలా బ్యూటిఫుల్గా కూడా ఉందండి. దానికి పింక్ కలరు. నెక్స్ట్ వచ్చేసి బ్లూ, రాయల్ బ్లూ అనమాట. రాయల్ బ్లూ కలర్ కూడా చాలా హైలైట్గా ఉందండి శారీ వచ్చేసి. రాయల్ బ్లూకి మెరూన్ కలర్ అనమాట. మంచి కలర్స్ అండి. ఇది వచ్చేసి ప్యారెట్ గ్రీన్కి పర్పల్ కలరు. మంచి కలర్స్ అండి, అన్నీ కూడా ఎక్సలెంట్గా ఉన్నాయి కలర్స్, ఒకదానికి మించి ఒకటి శారీ అనమాట. నెక్స్ట్ శారీ డార్క్ బాటిల్ గ్రీన్కి మెరూన్ కలర్ అనమాట బార్డరు. ఫస్ట్ వన్ మనం చూపించింది పర్పల్ కలర్కి చక్కటి గ్రీన్ కలర్ అనమాట. ఇంత మంచి శారీస్ మనము ఈ దసరా ఫెస్టివల్ ఆఫర్ కింద మనం ఇస్తున్న కాస్ట్ ఓన్లీ 699 ఫ్రీ షిప్పింగ్ అండి. All over India postal courier available. మీకు ఈ శారీస్లో ఏ శారీ కావాలనుకున్నా స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి. ఫోన్పే, గూగుల్ పే యాక్సెప్టెడ్ అండి. మీరు నార్మల్ కాల్ చేసినా మీకు వెంటనే మీకు రెస్పాండ్ అవుతాము. ఇంత మంచి శారీస్ మనం ఇస్తున్న reasonable cost only 699 free shipping అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Colours చూసారు కదా, గ్రీన్కి పర్పల్ కలర్, లైట్ కలర్కి పీచ్ కలర్కి పింక్ కలర్, రాయల్ బ్లూకి మెరూన్ కలర్, పర్పల్ కలర్కి ఎమరాల్డ్ గ్రీన్, ఎమరాల్డ్ గ్రీన్కి బచ్చల పండు రాణి కలర్ అండి. ఇది వచ్చేసి బాటిల్ గ్రీన్కి మెరూన్ కలర్. 6 colour chart. ఓకేనండి, బాయ్.